Hi friends, welcome back to Prabha doubles YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో
bondalu ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, పావు కిలో మైదా తీసుకోవాలి bondalu చేసుకోవడానికి. అలాగే పెరుగు తీసుకోవాలి ప్యాకెట్. చూడండి, అర్ధ స్పూను వంట సోడా వేసుకోవాలి. అలాగే కొంచెము సాల్టు, జీలకర్ర కొంచెం. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి వాటర్ వేసుకొని. మనకు తగినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలపాలి. చూడండి, వడల పిండి ఎలా కలుపుకుంటామో అలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి. బోండాలంటే మా పిల్లలకి చాలా ఇష్టం. అందుకు నా కొడుకు రాత్రి అడిగాడు, bondalu చేయి మమ్మీ అని. వాళ్ళకి చిన్నగా చేయాలంట bondalu. నేను నాకు పెద్దగా చేయాలంటే ఇష్టము, వాళ్ళకైతే చిన్నగా చేయమన్నారు, బయట కొనుక్కున్నట్లు ఉండాలని. చూడండి, ఇలా కలుపుకోవాలి బాగా, ఇలా రావాలి. అలా కలుపుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకున్నాం మూత వేసుకొని. బాగా నానుతుంది పిండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకున్నాం. పిండి నానింటుంది కదా, అర్ధ గంట సేపు పక్కన పెట్టాం కదా, బోండాల పిండి నానింటుంది. ఇప్పుడు మనం నూనె పొయ్యి మీద వేసుకున్నాం. నూనె కాగాలి కదా. చూడండి, నూనె కాగే లోపల పిండి చూద్దాం ఎలా నానింది అనేది. చూడండి, బాగా నానింది. చూడండి, నానిపోయింది నూనె కాగే లోపల. చూడండి, హీట్ అయింది. ఇప్పుడు bondalu వేసుకున్నాం. చిన్నగా వేసుకున్నాం, వాళ్ళకి చిన్నగా వేసుకోవాలంట.
పెద్దగా వేద్దామంటే వాళ్ళు వద్దు అంటున్నారు. అందుకు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లే బయట ఎలా అమ్ముతారో అలాగే ఏమంటున్నారు వాళ్ళు. నేను బోండాలాగా వేద్దాం అనుకుంటే వీళ్ళు పునుగుల్లాగా వేయాలంటున్నారు. చిన్నగా పెద్దగా వేస్తే బాగుంటుంది కదండి బోండాలాగా. కానీ వీళ్ళు ఒప్పుకోరే పిల్లలు, పునుగులు చేసి వేయాలంట. చూడండి ఆగిపోయినాయి, తీసేద్దాము. పేపర్లేకి తీసుకున్నాము, ఎందుకంటే నూనె అంతా అలాగే తినకూడదు మనము. ఇవన్నీ పేపర్లేకి తీసుకోవాలి. ఆయిల్ అంతా పేపర్ పీలుస్తుంది. ఇవి మా పిల్లల కోసం. ఇప్పుడు నేను బోండాలు వేస్తాను నా కోసం. చూడండి, ఇంతకుముందు మా పిల్లలకు చేసినాను బోండాలు, పునుగులు. ఇప్పుడు నా కోసం బోండాలు. బోండాలు చేసుకోవాలి, నాకు ఇష్టం. బోండాలు బాగా పెద్ద పెద్దగా ఉంటేనే కదా ఇష్టం ఎవరికైనా, చెప్పండి. ఈ పిల్లలు చూస్తే చిన్నగా ఉండాలంట, బయట ఎలా అమ్ముతారో అలా. నాకు ఇలాగే ఇష్టం పెద్దగా. చూడండి మా బోండాలు రెడీ. బోండాలకి ఏం ఏం చట్నీ అనుకున్నారు? ఎర్రకారం. చూడండి ఎలా ఉన్నాయి వేడి వేడి బోండాలు. చట్నీ వేస్తాను. ఎర్రగారం బాగుంటుంది దీంట్లోకి. ఈ చట్నీ కానీ చేసి పెడదాం అనుకున్నా, ఏం చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, మన bondalu అయితే రెడీ అయిపోయినాయి. మీకు కూడా ఇష్టమైతే ఇలా ట్రై చేసి ఒకసారి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.